రూపంగా రాముల వారి జీవితం, సుభాష్ చంద్రబోస్ తాలూకు చిత్రం, వారి జీవితం.
శ్రీ ప్రకాష్ విద్యానికేతన్ ఆధ్వర్యంలో కిడ్స్ డేను ఉత్సాహంగా నిర్వహించారు. శ్రీపురంలో ఉన్న ఉడా చిల్డ్రన్స్ ఎరీనాలో ఈ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ పెద వీర్రాజు కీలకమైన ప్రసంగం చేశారు.
టంగ్ అంటే నాలుక చూపించింది. అప్పుడు వాళ్ళ అమ్మ, ఆవిడ తెలుగు ఆవిడే, లాయర్. ఆవిడ అంది, వాళ్ళ అమ్మ- నాన్నగారు కూడా తెలుగు ఆయనే, విశాఖపట్నంలోనే ఉంటాడు. మా అమ్మాయి తెలుగు అంటే అసహ్యం అన్నాడు. సో ప్రస్తుతం తెలుగు భాష దుస్థితి చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చెప్తున్నాను. నాకు కోపం వచ్చి మన్నాడే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, తెలుగు రాదా అని, తెలుగు భాష నేర్పుదామని. మీరు అనొచ్చు, తెలుగు భాష నేర్చుకోకపోవడం నష్టం ఏంటని. నేను తెలుగు మాధ్యమం చదువుకున్నాను, ఇప్పుడు అందరూ కూడా ఇంగ్లీష్ మాధ్యమం చదువుకుంటున్నారు. తెలుగు భాష నేర్చుకోకపోతే విలువలు రావని నా ప్రగాఢంగా నమ్మేవాడిని. ఉదాహరణకి వేమన శతకం, సుమతి శతకం, సుభాషితాలు, విదురు నీతులు, తిక్కన విదురు నీతుల్లో అద్భుతమైన జీవన రీతులు, నీతులు ఉన్నాయి. ఇవి నేర్చుకోవడం వల్ల ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలని తెలుస్తుంది పిల్లలకి. అది నేర్చుకోకుండా వాడు డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, ఐఏఎస్ ఆఫీసర్ అయినా తప్పులు చేసి జైలుకి వెళ్తున్నారు. మీరు చూస్తూ ఉన్నారు సమాజంలో విలువలు లేకుండా చదువుకోవడం వల్ల. మీరు అనొచ్చు, ఇంగ్లీష్ భాషలో విలువలు లేవా, ఆంగ్ల ఆంగ్ల భాషలో విలువలు లేవా అంటే ఉన్నాయి. John Milton, Shakespeare, Hippocrates, Aristotle, Schopenhauer, Plato చాలా విలువైన పుస్తకాలు రాశారు. కానీ దాన్ని చెప్పే సామర్థ్యం టీచర్కి ఉండట్లేదు, వినే స్తోమత కుర్రాడికి ఉండట్లేదు. సో ఏమవుతున్నాడంటే కుర్రాడు రెండు చేయని రావిడవుతున్నాడు. సో ఈ ఆంగ్ల భాషలో విలువలు నేర్చుకోలేడు, తెలుగు భాషలో విలువలు మనం చెప్పట్లేదు, తల్లిదండ్రులు చెప్పట్లేదు, గురువులు చెప్పట్లేదు. సో నేను ప్రగాఢంగా నమ్మేది ఏంటంటే ఆంగ్ల భాష చదువుకోండి, ఆంగ్ల మాధ్యమం చదువుకోండి, కానీ తెలుగు భాషని నిర్లక్ష్యం చేయొద్దు. ఇది ముఖ్యంగా చెప్పబడిన ముఖ్యమైన సందేశం.
వచ్చే బ్రైట్ లైట్ వల్ల కానీ, లేకపోతే మనం చూసే కంటెంట్లో ఉండే హైలీ స్టిమ్యులేటింగ్ యాక్టివిటీస్ వల్ల కానీ మనకి బ్రెయిన్లో మామూలుగా నిద్ర టైంలో ప్రొడ్యూస్ అవ్వాల్సిన మెలటోనిన్ అనే హార్మోన్ ప్రొడ్యూస్ అవ్వదు. దానివల్ల మనకి నిద్ర రాదు. ఒకవేళ వచ్చినా కూడా చాలా ఆలస్యంగా వస్తుంది. ఆ వచ్చిన నిద్రలో కూడా క్వాలిటీ ఉండదు, డెప్త్ ఉండదు. సో సరిగ్గా నిద్రపోకపోతే ఏమవుతుంది? నెక్స్ట్ డే ఫ్రెష్గా ఉండదు, వర్క్ చేసుకోలేము. పిల్లల్లో అయితే మెమరీ ఎఫెక్ట్ అవుతుంది నిద్ర సరిపోకపోవటం వల్ల. ఇది ఒకటేనా? ఇంకా కూర్చుంటారు అలా సోఫాలో ఇష్టమైన పొజిషన్లో కూర్చొని గంటల తరబడి ఫోన్ చూడటం వల్ల పొజిషన్ మారిపోతుంది. అంటే బ్యాక్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి, హెడేక్ స్టార్ట్ అవుతాయి, కళ్ళు స్ట్రెయిన్ అయిపోతాయి, ఐస్ ఐసైట్లు కూడా ఈ మధ్య పెరిగిపోవటానికి రీజను స్క్రీన్ ఎక్స్పోజర్ అనమాట.
ఇవి ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఒకటే కాదు. నేను ఇందాక చెప్పిన అబ్బాయి ఎగ్జాంపుల్ తీసుకుంటే వాడు మామూలు పరిస్థితుల్లో ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం స్క్రీన్స్ లేని టైంలో ఎలా ఉండేవాడు వాడు? అంటే వెయిట్ వెయిటింగ్ టైంలో ఖాళీగా కూర్చోగలగాలి, బోర్డమ్ని ఎంజాయ్ చేయగలగాలి, ఖాళీ సమయాన్ని ఎంజాయ్ చేయాలి మనం. ఖాళీ సమయం అంటే అది ఆ నాన్ ప్రొడక్టివ్ టైం కాదు. ఖాళీగా ఉన్న టైంలో మన బ్రెయిన్ ఐడియాస్ని క్రియేట్ చేసుకుంటుంది, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. అంటే out of boredom lot of creation happens. ఆ బోర్డమ్ అనేది మనం పిల్లలకి లేకుండా చేసేస్తున్నాం. అంటే క్షణం ఖాళీ ఉంచట్లేదు పిల్లల్ని మనం. స్క్రీన్స్ అనే కాదు, అంటే అవుట్డోర్ యాక్టివిటీస్, మన ప్రొఫెషనల్ స్పోర్ట్స్ అయితేనే ఏదైతేనే మొత్తానికి సిచ్యువేషన్స్లో ఆ వెయిటింగ్ హాల్లో అబ్బాయి కామ్గా కూర్చొని చుట్టూ మనుషులు ఎలా ఉన్నారు, ఏం మాట్లాడుతున్నారు, అక్కడ ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయి, వీటిని గమనించడం వల్ల వాడి బ్రెయిన్ డెవలప్మెంట్ బెటర్గా ఉంటుంది, బిహేవియర్ బెటర్గా ఉంటుంది, సోషల్ ఇంటరాక్షన్, సోషల్ స్కిల్. వాడు నన్ను నన్ను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోతున్నాడు. అంత చిన్న వయసులో వాడికి భయం ఏంటి, ఆ సోషల్ ఫోబియా ఏంటి, యాంగ్జైటీ ఏంటి, మాట్లాడలేకపోవటం ఏంటి కదా. నన్ను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలి, నవ్వాలి, పలకరించాలి, మాట్లాడాలి. అసలు ఇవాళ ఇక్కడ పిల్లలందరినీ చూస్తుంటే చాలా ముచ్చట అనిపిస్తుంది. నాకు స్క్రీన్ టైం గురించి అని కాదు, ఎంత చక్కగా eye to eye contact maintain చేస్తున్నారు, మర్యాదగా మాట్లాడుతున్నారు, నవ్వుతున్నారు, కాళ్ళకు దండం పెట్టడం ఇంకా ఓవర్వెల్మింగ్గా ఉంది. మన కల్చర్ని కాపాడుతున్నారు. So nice of Sri Prakash School for bringing up kids in such a great manner, sir.
Leaders at uh, Kapuluppada branch on the occasion of Bharat Jana program. They appreciated like anything. ఇవన్నీ చూస్తుంటే శ్రీప్రకాష్ స్కూల్స్ సంబంధించినటువంటి పిల్లల టాలెంట్ని శ్రీకృష్ణుడి తాలూకు జీవితం చిత్రరూపంగా, రాముల వారి జీవితం, తదుపరి ఆ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి మహానాయకుడి తాలూకు చిత్రపటాలు, సుభాష్ చంద్రబోస్ తాలూకు చిత్రం, వారి జీవితం, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇవన్నీ చూస్తుంటే పేర్లోనే ఉన్నది పెళ్లి అంటారు వాసు ప్రకాష్లో. ఆయన తాలూకు మనసు ఎటువంటిదో పిల్లలు గ్రహించి వాళ్ళ తాలూకు జీవితాన్ని సన్మార్గంలో పెట్టుకొని ఈ వాసు వాసు ప్రకాష్ గారు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శ్రీప్రకాష్ పిల్లలందరూ కూడా నేషనల్ వైడ్ ఎక్కడికైనా సరే నేను శ్రీప్రకాష్ స్టూడెంట్ అని చెప్పుకోవడానికి గర్వంగా వాళ్ళు ఎదగాలని చెప్పి నేను అభిలషిస్తున్నాను.